సొంతిల్లు ఇది ప్రతి ఒక్కరి కల. ఈ కలను సాకారం చేసుకునేందుకు చాలా మంది బ్యాంకు రుణాలపైనే ఆధారపడతారు. ఇప్పటికీ హౌస్ లోన్ తీసుకున్న వారికి, ఇప్పుడు తీసుకోబోయే వారికి Reserve Bank of India good news చెప్పింది. తాజాగా ఆర్బీఐ రెపో రేటును మరో 25 బేసిస్ పాయింట్లు తగ్గించడంతో రెపో రేటు 5.25% దిగొచ్చింది. దీనివల్ల హోమ్ లోన్ తీసుకున్న వారికి పెద్ద మొత్తంలో ఆదా అవుతుంది. 50 లక్షల గృహ రుణంపై సుమారు 9 లక్షల మేర ఆదా అవుతుందని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. గృహ రుణ గ్రహీతలకు శుభవార్త చెప్పిన ఆర్బీఐ రెపో రేటు 25 బేసిస్ పాయింట్ల తగ్గింపు. దిగిరానున్న గృహ వాహన రుణ వడ్డీ రేట్లు. 50 లక్షల ఇంటి రుణంపై 9 లక్షల వరకు ఆదా. రుణగ్రహీతలకు ఆర్బీఐ Good News చెప్పింది. తాజాగా రెపో రేటు మరో 25 బేసిస్ పాయింట్స్ తగ్గించింది ఆర్బీఐ. దీంతో ఈ ఏడాది రెపో రేటు 1.25% తగ్గినట్లయింది. ఈ తగ్గింపు ప్రయోజనాలకు రుణగ్రహీతలకు బ్యాంకులు బదిలీ చేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గించగా మరికొన్ని బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గించుకునేందుకు రెడీ అవుతున్నాయి. దీంతో ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ లెండింగ్ రేటుతో ముడిపడిన గృహ రుణాల ఈఎంఐ భారం తగ్గనుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు 4 సార్లు ఆర్బీఐ రెపో రేటు తగ్గించింది. గత ఏడాది వరకు గృహ రుణాలపై ఉన్న 9% వడ్డీ రేట్లు ఇప్పుడు 7.5% కంటే తక్కువకే లభించనున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో దీర్ఘకాలం పాటు ఇంటి రుణం పొందేవారికి పెద్ద మొత్తంలో ప్రయోజనం చేకూరబోతుంది. 50 లక్షల రుణంపై ఆర్బీఐ తగ్గించిన 1.25 బేసిస్ పాయింట్ల వల్ల దీర్ఘకాలంలో దాదాపుగా 9 లక్షల మేర ఆదాయం అవుతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. 20 ఏళ్ల కాలానికి 50 లక్షల రుణం తీసుకుంటే ఆర్బీఐ రెపో రేట్లు తగ్గించకముందు 8.50% వడ్డీ అనుకుంటే నెల నెల 43,391 రూపాయలను ఈఎంఐ రూపంలో చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు రెపో రేటు తగ్గించడం వల్ల వడ్డీ 7.25% దిగొచ్చింది. దీంతో ఈఎంఐ భారం 39,518 రూపాయలకు తగ్గనుంది. అంటే నెలకు దాదాపుగా 4,000 రూపాయల ఆదాయం అవుతుందన్నమాట. ఈ లెక్కన దీర్ఘకాలంలో 9,29,000 రూపాయల మేర ఆదా అవుతుంది. వడ్డీ రేటు తగ్గించినా ఎప్పటిలాగే నెలవారీ ఈఎంఐ చెల్లిస్తూ వెళితే రుణ వాయిదాల సంఖ్య తగ్గుతుంది. అలా అయితే సుమారు 42 నెలల ఈఎంఐ భారం తగ్గుతుంది. దీనివల్ల దాదాపు 18 లక్షలు ఆదా అవుతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు.
బ్యాంకులు వడ్డీ ప్రయోజనాన్ని బదిలీ చేసినప్పుడు ఈఎంఐ తగ్గించుకోవడానికి బదులు చెల్లింపు వ్యవధి కాలాన్ని తగ్గించుకోవడమే మంచిదని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు.